హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన విజయవాడ వన్ టౌన్ స్టేషన్ దగ్గరండి, మన షాజహూర్ ముసాఫిర్ ఖానా ఎదురుగుండా ఇక్కడ శ్రీనివాస పుల్కా పాయింట్ అని ఉందండి. ఇక్కడ చాలా పుల్కా చాలా బిజీగా ఉంటుంది. ఇది చాలా- చాలా మంది వచ్చి తింటూ ఉంటారు అనమాట. ఈ మా ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ అయిపోద్ది అనమాట. అంటే కేవలం మనకి ముప్పై రూపాయలకి మూడు పుల్కా విత్ మూడు కర్రీస్తో ఇస్తారండి. చాలా బాగుంటాయి అసలు. చూడండి అసలు ఎంత బిజీగా, అసలు ఎంత ఈ ఈ విధంగా ఉంటాయండి. మొత్తం మనకి మూడు పుల్కాలు, మూడు రక- మూడు వెరైటీస్ కర్రీస్ అన్నమాట ఇవి. అంటే ఒకటి మన చనా మసాలాను, ఈ పాలక్ పన్నీరు, పాలక్ అనండి, పాలక్ పన్నీర్ కాదు, ఇది చనా మసాలా. ఇది చ- చాలా బాగుంటాయండి. మీరందరూ ఒకసారి తప్పకుండా విజిట్ చేయండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని కొత్త కొత్త ప్లేసెస్ తెలుసుకోవడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.